హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో టైలరింగ్ వీడియో కాకుండా మీకు యూజ్ అయ్యే మరొక వీడియో అయితే చూపిస్తున్నాను. మీరు థంబ్నెయిల్ చూస్తుంటే అర్థమయ్యే ఉంటుంది కదండి. ఇది నేను meeshoలో పర్చేస్ చేసిన శారీ ఎలా వచ్చింది, వర్తిటా కాదా, మీరు కూడా తీసుకోవచ్చా లేదా అనేది చూపిస్తాను. ఇది సరదాగా అంటే meesho haul అదేం కాదు, జస్ట్ నేను తీసుకున్న శారీ నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, శారీ మొత్తం కూడా మనకి ఈ రన్నింగ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి మనకి బేబీ పింక్ ఉంటుంది కదా, దాన్ని డార్క్ షేడ్ అండి, డార్క్ కలర్ అనమాట. మంచి బేబీ పింక్ని డార్క్ అనమాట, రాణి రాణి పింక్ అంటారు కదా, అలా విధంగా ఉంది. మరి కొట్టినట్టుగా లేదు, లైట్గానే ఉంది. ఇక్కడ మనకి పై సైడ్ బార్డర్ అయితే ఈ విధంగా సన్నగా వచ్చింది. క్రింద బార్డర్ మీకు ముందు చూపించాను కదా, ఆ విధంగా వచ్చిందండి. టూ సైడ్స్ కూడా బార్డర్ మనకి ఒకవైపున కొంచెం డిజైన్ అనేది మారింది. బ్యాక్ సైడ్ వీవింగ్ వచ్చేసి ఇదనమాట. ఇదే ప్రింట్ అయితే కాదండి, ప్రింట్ కాదు, జరీ వీవింగే. ఈ వీవింగ్ కూడా మనకి ఎక్కడ తగులుతున్నట్టుగా కూడా లేదు, చక్కగా ఫినిషింగ్ అనేది బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. చూడండి, బ్యాక్ సైడ్ అనమాట, ఇదంతా కూడాను బ్యాక్ సైడ్ వచ్చేసింది. మనకి ఈ బుటాస్ కూడా మనకి ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇక ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా సాఫ్ట్గా ఉందండి, రఫ్గా లేదు ఆర్గాంజా. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు నేను కోడ్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను, వీడియోలో చూడండి. తర్వాత చూడండి, ఈ శారీ మొత్తం కూడా ఈ బెనారసీ టైప్ డిజైన్. ఇప్పుడు ఈ డిజైన్ ట్రెండింగ్లో ఉంది కదా, ఇటువంటి బెనారస్ డిజైన్. ఇప్పుడు బెనారస్ టైప్లో వస్తున్నాయి కదండి ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద, ఆ టైప్ డిజైన్ అయితే ఇది శారీ మొత్తం కూడా వచ్చిందండి. ఇది స్టార్టింగ్ అనమాట, మీకు కట్టంచు ఉంటుంది కదా అది. ఇది నేను ఆల్రెడీ ఫాల్ కూడా స్టిచ్ చేసేసిందే. ఈ స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ కంటిన్యూగా వచ్చింది. ఇది స్టార్టింగ్ అండి, మనకి ఎండింగ్ వరకు, అంటే ఎక్కడ ప్లెయిన్ పార్ట్ కూడా లేదు. ఈవెన్ తక్కువ ప్రైస్ అనమాట, మరి మీకు సిక్స్ హండ్రెడ్ అలా వచ్చేస్తుంది అనమాట ఇది. ఇంకా మీకు మీరు ఆన్లైన్ పేమెంట్ అవి చేసుకుంటే ఇంకా తక్కువకు వస్తుంది మీకు. ఇక్కడ మీరు ఏమైనా పాయింట్స్ అవి యాడ్ చేసుకుంటే తక్కువకు వస్తుంది. అలాగే మహాసేల్ అది జరుగుతాయి కదండి, ఇప్పుడు సండే మహాసేల్ జరుగుతుంది. అలాంటప్పుడు తీసుకున్నా సరే మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ శారీని ట్రై చేయొచ్చు మీరు. వర్త్ it అండి, ఎందుకంటే మీకు కట్టుకున్నా కూడా మీకు పట్టు శారీ లుక్ అయితే గ్యారంటీ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి మనకి చక్కగా ఈ విధంగా డిజైన్ అనేది కంటిన్యూ అయ్యింది. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదు, ఎక్కడ డిజైన్ కూడా మారలేదనమాట. ఏదైతే స్టార్టింగ్ డిజైన్ ఉందో ఆ డిజైన్ మొత్తం శారీ మొత్తం అదే డిజైన్ ఉంది. అలా అని చెప్పి బుట్టలా కూడా లేదు. మీరు లాంగ్ ఫ్రాక్ అవి కూడా స్టిచ్ చేసుకున్న చేసుకోవచ్చు. మరి ఆఫ్టర్ వాష్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదండి, నేను స్టిచ్ చేసింది మీకు చూపిస్తున్నాను. చెస్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ పళ్ళు అండి, ఇదంతా కూడా పవిట అంటారు కదా, పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి ఈ విధంగా మనకి చూడండి, ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ గోల్డ్ కూడా మరీ మెరిసిపోయే గోల్డ్ కాదనమాట, కొంచెం లైట్ గోల్డ్ షేడ్ వచ్చింది, అది కూడా చూసుకోండి. మరీ మెరిసిపోయే గోల్డ్ కాదు, మంచిగా ఉంది ఫినిషింగ్ అయితే. క్లాస్గా అంటే కొంచెం మరీ మెరిసిపోకూడదు కానీ గ్రాండ్గా ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది ఈ శారీ అయితే మాత్రము. ఇక్కడ పళ్ళు అదే అనమాట. చూడండి ఈ డిజైన్ చూడండి, డిజైన్ అనేది కంటిన్యూ ఇలాగే వచ్చింది. ఈ విధంగా శారీ మొత్తం కూడా ఈ బుటాస్, ఈ కొమ్మల డిజైన్ అనేది కంటిన్యూ వచ్చిందనమాట. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను ఈ డిజైన్ అనేది, ఈ ఫ్లవర్, ఈ లీవ్స్ అనేది దగ్గరగా కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నిజంగా ఇందులో కలర్స్ కూడా ఇంకా గ్రీన్ అని, పర్పుల్ అని మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చెక్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇక బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా మీకు బ్రొకెట్ డిజైన్లా వచ్చింది. ఇది హ్యాండ్స్కి అవి యూస్ చేసుకోవచ్చు. టూ సైడ్స్ వచ్చింది ఈ డిజైన్ అనేది, అంచు అనేది మొత్తం బ్లౌజ్ మొత్తము ఇదే డిజైన్ కంటిన్యూ అయిందనమాట. ఎవరికైనా ఇలా తక్కువ ప్రైస్లో మంచి గ్రాండ్ లుక్ ఉండాలి శారీస్ అనుకునే వాళ్ళు తప్పకుండా తీసుకోవచ్చు, వర్త్ it అనమాట. మరి ఆఫ్టర్ వాష్ ఎలా ఉంటుంది, కలర్ దిగిపోతుందా అనేది మాత్రం నేను చెప్పలేను, ముందే చెప్పేస్తున్నానండి. మీరు కట్టుకోవచ్చు రెండు మూడు సార్లు, పెళ్ళిళ్ళకి అవి కూడా ట్రై చేయొచ్చు అనమాట. మంచి లుక్, గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్ చేసుకోలేదు. ఇదైతే శారీ అనమాట, బ్లౌజ్ పీస్. చూడండి, మీకు నచ్చితే మీరు తప్పకుండా ఇది పర్చేస్ చేసుకోవచ్చు. మీషోలో మహాసేల్ జరుగుతుంది సండే కాబట్టి మీకు తప్పకుండా ఇప్పుడున్న ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ కూడా రావచ్చు. మీకు ఛాన్స్ ఉంటే తీసుకునే ఉద్దేశం ఉంటే తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ వచ్చే పూజలకి, శ్రావణ మాసానికి కూడా యూజ్ అవుతుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. చూడండి, ఇది శారీ మొత్తము ఫోల్డింగ్ చేస్తే ఎంత చిన్న మడత వచ్చిందో కూడా చూపిస్తాను మీకు. పెద్దగా మడత కూడా రాలేదు, అంటే మరీ బుట్ట వచ్చేసే టైప్లా లేదు, ఆర్గాంజా అని చెప్పేసి మరీ హెవీగా కూడా లేదు, సాఫ్ట్ ఆర్గాంజాలా ఉంది. చూడండి, ఈ విధంగా వచ్చింది ఫోల్డింగ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మీకు నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇది ఏమీ ప్రమోషన్ వీడియో అయితే కాదు, నా దగ్గరకు వచ్చిన శారీ అండి ఇది. ఆ శారీని మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీషోలో కాబట్టి, ఆన్లైన్ కాబట్టి ఎవరైనా తీసుకుంటారని మీకు చూపిస్తున్నాను. నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.